ఇప్పుడు చెప్పండి, మనకు వచ్చిన ఆర్థిక దారిద్ర్యం కావచ్చు, మనకు ఎదురైనటువంటి అవమానకర పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ ఎందు నిమిత్తం? రెండు కార్యాలు. నంబర్ వన్ దేవుని మహిమ నిమిత్తం. నంబర్ టూ అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచున్నట్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రెండు కార్యాలు జరగటానికి ఇప్పుడు పెళ్లిలో ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఈ కార్యాలు జరిగినట్లు పెళ్లిలో ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఈ కరువు దేనికి వచ్చింది? సాలిగా లైన్లోకి వచ్చేసారు మీరు. అదే యోహాను సువార్త తొమ్మిదిలో కూడా గ్రుడ్డివాడై పుట్టుటకు వీడు పాపం చేసినా వీడిని కన్నవారు పాపం చేశారా అంటే, వీడైనను వీడిని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు మహిమపరచుటకే వీడు గ్రుడ్డివాడుగా. అది ఇప్పుడు చెప్పండి, ఆర్థికంగా కానీ జ్ఞానపరంగా కానీ కరువు ఎందుకు అంటే దేవుని మహిమ కోసం, రైట్? ఇప్పుడు వీడికి అంధత్వం ఎందుకు వచ్చింది? గుడ్డితనం ఎందుకు వచ్చింది? అక్కడ కూడా యేసయ్య అదే చెప్తాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం
మూడో వచనం. యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎందుకు వచ్చింది? దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడాలి, ఇశ్రాయేలుకు తెలియాలి. దేవుడు ఏం చెప్తున్నాడో వాళ్ళకి అర్థం కావాలి. ఆ క్రియలు వీని యందు ప్రత్యక్షమవుతాయి అని బాయ్ ఇట్రా అని దగ్గరకు పిలిచి ఉమ్మూసి బురద చేసి ఆ బురద వాని కళ్ళకు రాసి, పో వెళ్ళి సిలోయమను కోనేటికి వెళ్ళి అక్కడ కళ్ళు కడుక్కో, చూపు పొందుపోమన్నాడు. అతడు వెళ్ళి సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను. దేవునికి స్తోత్రం. అతనికి ఎందుకు గుడ్డితనం వచ్చింది? ఆ బలహీనత ఎందుకు వచ్చింది? శరీర బలహీనత ఎందుకు వచ్చింది? కొంతమందికి ఇదొక ప్రశ్న ఉంటుంది. మన కలిగే బలహీనతలన్నీ కేవలం మన నిర్లక్ష్యాన్ని బట్టో, లేకపోతే సాతాను శోధనను బట్టో, ఏదో మన పాపాన్ని బట్టో అనుకుంటాం. వాస్తవమే, పాపమును బట్టి శరీర బలహీనతలు కలుగుతాయి, సాతాను శోధనను బట్టి శరీర రుగ్మతలు కలుగుతాయి. ఎందుకంటే ఏబు పాపం ఏం పాపం చేశాడండి? కానీ ఏబు దేహం మొత్తబడింది. ఎవరు మొత్తారు? సాతాను. సో వాడి వల్ల కొన్ని జరుగుతాయి. అలాగే మన పాపం వల్ల కొన్ని జరుగుతాయి. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బేతెస్దా అనేటువంటి కోనేటి దగ్గర ముప్పై ఎనిమిదేళ్లు జబ్బుతో పడున్నాడే, అతడు ఎందుకు పడున్నాడో యేసయ్య చెప్పాడు. ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము అది అంటే ఆల్రెడీ వాడు పొందిన బాధ దేన్ని బట్టి పొందాడు? పాపమును బట్టి ఆ జబ్బుకు గురయ్యాడు. పాపమును బట్టి రోగం వచ్చే అవకాశం ఉంది. సాతాను శోధనను బట్టి రోగం వచ్చే అవకాశం ఉంది. మూడవది, మనం గర్వించకుండా, హెచ్చించుకోకుండా, దీన మనస్కులమై తగ్గించుకోవటానికి కూడా రోగం వచ్చే అవకాశం, బలహీనత వచ్చే అవకాశం ఉంది. మొదటి రెండు కొరింథీ పత్రిక పదకొండో పన్నెండో అధ్యాయము, రెండు కొరింథీ పన్నెండు ఏడు నుంచి చదివితే, రెండు కొరింథీ పన్నెండు ఏడు నుంచి చదివితే అదేనా? మొదటి కొరిందా రెండు కొరిందా?
రెండు కొరింథీ పత్రిక పన్నెండు ఏడు.
మరేంది వాడు ఇంకొకటి వేసాడు ఏంది? పన్నెండు ఏడు.
నాకు కలిగి
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున.
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
ఆ అది కదా రెండు కొరింథీ పన్నెండు ఏడు.
నాకు శరీరములో ఒక ముళ్ళు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము, నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. హెచ్చిపోకుండా, హెచ్చింపుకు పోకుండా, ఆ హెచ్చులనే మొరటు భాషలో హెచ్చులు అంటారన్నమాట. స్తోత్రం. నేను అలా హెచ్చిపోకుండు నిమిత్తము, నాకు కలిగిన ప్రత్యక్షతలను బట్టి నేను ఉప్పొంగకుండు నిమిత్తము, నాకు శరీరములో ఒక ముళ్ళు నన్ను నలగగొట్టుటకై సాతాను యొక్క దూతగా ఉంచబడెను. సో కొన్నిసార్లు మనం గర్విష్ఠులం కాకుండునట్లు మనకు కొన్ని బలహీనతలను దేవుడు అనుమతించే అవకాశం ఉంటుంది. అది తీసేయమని ప్రార్థన కూడా చేశాడంట పౌలు, మూడు సార్లు చేశాడంట. అయినా ఆయన ఒప్పుకోలా. నా కృప నీకు చాలును, బలహీనత యందే నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని చెప్పి నా కృప నీకు చాలు ఇంక నోరుమూయి అన్నాడంట. సరేలే తండ్రి అని వదిలేశాడు. కొన్ని బలహీనతలు మనం గర్వహృదయం కాకుండాన్నట్లు హెచ్చిపోకుండా నిమిత్తం వస్తాయి మనకి. మూడు. నాలుగవది, కొన్నిసార్లు కొన్ని బలహీనతలు దేవుని క్రియలు మన యందు ప్రత్యక్షపరచబట్టానికి వస్తాయి. అర్థమైందా? కాబట్టి దేవుడు నీకు అనుమతించినటువంటి ఆ బలహీనతలు ఒకవేళ దేవుని క్రియలు నీ యందు బయలుపరచబట్టానికి అనుమతించబడ్డవేమో, కాదని ఎవరు చెప్పగలరు? ఏది ఏమైనా యేసు ఏం చేశాడు? దేవుని క్రియలు వాని యందు బయలుపరచబడినట్లు కార్యము చేశాడు. సో కరువెందుకు? ఆయన మహిమ నిమిత్తము. ఓకే, అంధత్వం ఎందుకు? కానరాని గుడ్డితనం ఎందుకు? దేవుని క్రియలు ప్రత్యక్షపరచ బడుట కొరకే. కొన్నిసార్లు బలహీనతలు కూడా ఆయన క్రియలు లోకానికి అర్థం కావటానికి అనుమతిస్తాడు. చూడండి, కావాలంటే కొంతమంది విషయంలో, కొంతమందికి ఏమో బలహీనతల కోసం ప్రార్థన చేస్తే తగ్గదు, కొంతమంది కోసం ప్రార్థన చేస్తే వాళ్ళ రిపోర్ట్లే మారిపోయినాయి.
నాకు స్టార్టింగ్లో అర్థం కాల, స్టార్టింగ్లో అర్థం కాల, ఎందుకు ప్రభా ఆ మనిషి కోసం ప్రార్థన చేశా, ఈ మనిషి కోసం ప్రార్థన చేశా, ఈ మనిషికి రిపోర్టే మారిపోయింది, ఆ మనిషికి ఎందుకని ప్రభా ఏమీ కదలలేదు అంటే, ఈ ఈ మనిషికి ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో చేసి, ఆ మనిషి కోసం ప్రార్థన చేసేటప్పుడు కొంచెం విశ్వాసంలో బలహీనపడ్డానా? లేదే, పూర్తి విశ్వాసంతోనే చేశానే. ఒకరికి స్వస్థత ఒకరికి స్వస్థత కలగకపోవట కారణం ఏంటని అడిగితే దానికి దేవుడు చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ కారణం తెలుసుకోవాలంటే ముందు ఇంకో కారణం తెలుసుకోవాలి, అసలు రోగములు ఎందుకు వస్తాయో ఆ కారణం తెలుసుకోరా అన్నాడు. అప్పుడు ఒక లిస్ట్ రాసుకున్నాను అన్నమాట. బైబిల్లో ఎవరెవరికి ఏ జబ్బు వచ్చింది, ఎందుకు వచ్చింది, పాపాన్ని బట్టి వచ్చింది, సాతాను శోధనగా వచ్చింది, హెచ్చిపోకుండా నిమిత్తం వచ్చింది, శాపంగా వచ్చింది, శాపంగా కూడా వచ్చింది కొన్నిసార్లు రోగం, ప్రభు బలలో అయోగ్యంగా చేయి వేయటం వల్ల వచ్చింది. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనం, ప్రభు శరీరమనియు ఆయన రక్తమనియు వివేచన లేకుండా తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. ఎందుకు? అయోగ్యముగా ప్రభు బలను సమీపించుట వలన. ప్రభు బలను సమీపించేటప్పుడు యోగ్యముగా సమీపించటం అంటే మొట్టమొదట బాప్తిస్మం పొంది ఉండాలి. రెండవది, బల్లలో చేయి వేసేవాడు పాపాలను సమర్థించుకోవటం కాకుండా తప్పులను ఒప్పుకొని మారు మనసు పొంది సరిదిద్దుకొని బల్లను సమీపించాలి. అప్పుడు ఏ డేంజర్ ఉండదు. పాపాలను సమర్థించుకుంటూ అది ప్రభు శరీరమని రక్తమని భయం లేకుండా ఏదో మాత్ర వేసుకున్నట్టు నోట్ వేసుకొని నీళ్లు పోసుకున్నట్టు ప్రభు రక్తం తీసుకుంటే డేంజర్. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులు అవుతున్నారు, చాలామంది టపాకాడుతున్నారని కూడా చెప్పాడు. ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం. దానికి రెండు యోగ్యతలు. మొట్టమొదటిది ఖచ్చితంగా బాప్తిస్మం పొంది ఉండాలి. కొంతమంది పిల్లలకి ఎత్తుంటారు, అబ్బాయి నోరు తెరువురా, నోరు తెరువయ్యా, ప్రభు శరీరం నోరు తెరువయ్యా. పిల్లలకి ఇవ్వకూడదు. మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన వానికి ఇవ్వాలి. కొంతమందికి తెలియక ఇస్తూ ఉంటారు, తప్పు. యోగ్యత అంటే ముందు బాప్తిస్మం పొంది ఉండాలి. రెండవది, బల్లను సమీపించేటప్పుడు తన్ను తాను విమర్శించుకోవాలి. మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము అంటుంది వాక్యం. అప్పుడు తప్పించుకుంటాం.
దేవుని ముందుకు వచ్చి షో చేయకూడదు. ఈ కారణాన్ని బట్టి ఆ కారణాన్ని బట్టి కాదు, నేను పాపిని ప్రభువా, నిన్న శరీర సంబంధమైనటువంటి ఇచ్చను అణచుకోలేకపోయినాను, దయచేసి నన్ను క్షమించు, నేను మరలా ప్రయత్నిస్తాను తండ్రి, గెలవటానికి నేను నిలబడతాను, నన్ను బలపరచయ్యా. నేను తెలిసి తెలియక పొరపాటున ఆ నోరు జారానో, ఆ కాలు జారానో, కన్ను జారానో, చేయి జారి ఏది నీ పొరపాటు ఉందో యథార్థంగా దేవుని ముందుకు వచ్చి క్షమాపణ అడిగి ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలా. అవతల వాళ్ళ నేరస్తుల్ని చేయకూడదు, తప్పులు అవతల వాళ్ళ మీద మోపడానికి ప్రయత్నం చేయకూడదు. ప్రభువుకు స్తోత్రం. లేకపోతే ఈ కారణాన్ని బట్టి కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉందని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త పడాలి, జాగరూకులమై ఉండాలి. వీటితో పాటు దేవుని కార్యాలు మన యందు మహిమపరచబట్టానికి కూడా, క్రియలు వెల్లడి చేయటానికి కూడా కొన్నిసార్లు బలహీనతలను దేవుడు అనుమతిస్తాడండి. ఎంతమందికి అర్థమైంది? కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి తగ్గట్లేదు. కారణం ఏమిటని నేను దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు చెప్పింది ఏంటంటే, అసలు రోగాలు రావడానికి కారణాలు ఏంటో చూడు, అప్పుడు నీకు క్లారిటీ వచ్చింది. అది ఇది ఇప్పుడు నేను చెప్పింది మీకు. సో రెండవది, మొదటిది కరువెందుకు? మహిమ కొరకు, అనేకులు విశ్వసించుట కొరకు. రెండు, కనరాని అంధత్వం ఎందుకు? కాపరాసమే చెబుతున్నా. ఎందుకు? దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడుట కొరకు. నీకు దేవుడు ఏం కార్యం చేయబోతున్నాడో, నీ రిపోర్ట్ ఎలా మార్చబోతున్నాడో, నిన్ను ఏ విధంగా వాడుకోబోతున్నాడో నీకు తెలుసా? నేను అన్ని విషయాల్లో క్రమంగానే ఉన్నానయ్యా, మరి నాకెందుకు ఎలా వచ్చిందో అని నువ్వు అడుగుతున్నావు. దేవుడు నిన్ను స్వస్థపరిచి నిన్ను ఒక మహిమకరమైన సాక్షిగా ఆయన వాడుకోబోతున్నాడేమో. ఆ చెల్లిని అలానే వాడుకుంటున్నాడు. ప్రార్థనా విజయాలు మీరు చూశారు, బ్లెస్సింగ్ని బ్లెస్సింగ్ దేవుడు అలానే సాక్షిగా వాడుకుంటా ఉన్నాడు. క్యాన్సర్ కదా ఆ పిల్ల, క్యాన్సర్ అది మీ మధ్యలోనే కూర్చొని ఉంది, మీకు చూపించాను గతంలో. ఆ క్యాన్సర్ పాజిటివ్, ఈరోజు నెగిటివ్, నార్మల్ రిపోర్ట్. తను ఈరోజు ఆ సాక్ష్యం తీసుకొని చాలా ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తును ప్రకటిస్తా ఉంది. చేయొద్దు బ్లెస్సి అదే అమ్మాయి. మరి అది రిపోర్ట్ మారిపోయింది, మరి ఏం చేద్దాం? కొంతమందికి బలహీనత అలా కంటిన్యూ అవుతుండే, కొంతమందికి రిపోర్ట్ మారిపోయింది. ఆశ్చర్యం. దేవుని క్రియలు ప్రత్యక్షపరచబట్టాన్ని కొంతమందికి దేవుడు స్వస్థత కార్యాన్ని జరిగిస్తాడు. రెండు, ఇప్పుడు ఎందుకు వచ్చింది చెప్పండి రోగం? ఆయన క్రియలు రెండు.